చేయడం అనేది.
రుచికరమైన నోరూరించే శాకాహార మాంసాహార పచ్చళ్లు తయారీ కేంద్రం మరియు ప్రపంచ దేశాలకు ఎగుమతులను అందించే ఉత్పత్తి స్థాయి కేంద్రం పట్టణంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని జనసేన ముఖ్య నాయకులు, జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్ పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణ ప్రశాంత నగర్లో ప్రముఖ పారిశ్రామికవేత్త ఆడారి నాగేశ్వరరావు సారథ్యంలో ఏర్పాటు చేసిన అమోఘస్ కిచెన్ పచ్చళ్ళు ఉత్పత్తి కేంద్రంను జనసేన నాయకులు తోట నాగేష్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాండురంగ స్వామి దేవాలయ చైర్మన్ యాల వరాహాలు, సీనియర్ వైసీపీ నాయకులు దనిశెట్టి బాబురావు, వైస్ ప్రెసిడెంట్ జగత భవానీ సీను, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ జగత శ్రీనివాస్, ప్రముఖ న్యాయవాది డాక్టర్ బోడా అంబేద్కర్లు పాల్గొని ప్రొపరైటర్లు నాగేశ్వరరావుకి శుభాకాంక్షలు అందించారు. అలాగే ఈ కార్యక్రమంలో బోడేటి సూరిబాబు, జగత శ్రీధర్, ఐఎన్ మూర్తి, ఇంజారపు సూరిబాబు, పెంకె శ్రీను, పల్లా బాల, ముక్కడిపల్లి నాగరాజు తదితరులు హాజరయ్యారు. ఈ మేరకు జనసేన ముఖ్య నాయకులు తోట నాగేష్, ప్రొపరైటర్ నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
పాయకరావుపేటలో అమోఘస్ కిచెన్ అని పచ్చళ్ళు అమ్మకం ప్రారంభించడం జరిగింది. బొడ్డేటి సూరిబాబు గారు అబ్బాయి ఆడారి నాగేశ్వరరావు. అయితే దీనికి ఎటువంటి రసాయనికాలు వాడకుండా పూర్వం మన ఇళ్లల్లో ఏంటంటే ఆవకాయ అంటే పెట్టుకుని అమ్మమ్మ గారి ఇంటి దగ్గర నుంచి ప్రతి ఒక్కడికి వచ్చేది. ఓ పదేళ్ళు మాత్రం పెళ్ళి అయిన పదేళ్ళు పదిహేను ఏళ్ళు అందరికీ అమ్మమ్మ గారి ఇంటి నుంచి ఆ అమ్మమ్మ గారి రుచులు ఉండేలాగా ఈవేళ ఇక్కడ ఏర్పాటు చేయడం పాయకరావుపేటలో చాలా గర్వించదగిన విషయం. దీనికి మరి ముఖ్య అతిథిగా దర్శిటి బాబురావు గారు, అలాగే మండల ప్రెసిడెంట్ వైసీపీ, అలాగే పాయకరావుపేట పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ జయదాస్ శ్రీను గారు, ఇంకా వార్డు మెంబర్లు, మాజీ మెంబర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈ పచ్చళ్ళు ఒక ప్రజలందరూ కూడా ఈవేళ ఆవకాయ పెట్టుకోవడం అంటే చాలా అది ఒక బ్రహ్మ విద్య కింద అయిపోయింది. ఎవరో పెట్టుకోలేని పరిస్థితి, దారిలోనే ఏదో ప్యాకెట్లు కొనుక్కొని పట్టుకుపోకుండా దీనికి ఏంటంటే పూర్తిగా ఆర్గానిక్ టైపు ఏంటి ఈ కాయలు కొన దగ్గర నుంచి కూడా, అలాగే చికెన్ కూడా రొయ్యలు, చికెన్ అన్ని ఐటమ్స్ కూడా సుమారు ఇరవై నాలుగు రకాల ఐటమ్స్ పచ్చళ్ళు మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఇక్కడ ఏంటంటే రాబోయే కాలం ఇక్కడ పాయకరావుపేట అంతా కూడా ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీ ఇళ్లలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండే విధంగా ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. అంతా కూడా ఎటువంటి రసాయనికాలు కానీ, కల్తీ నూనె కానీ, గ్రౌండ్ నట్ నూనె వాడి, అలాగే కల్లుప్పు వాడి, అలాగే ఆవాలతోటి ఎంతో పూర్వం ఏ విధంగా చేసుకున్నారో ఆ విధంగా రుచికరంగా ఉండే విధంగా మరి ఇక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా విదేశాల్లో ఒకరు ఎవరో ఒకరు ఉంటున్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళడానికి వీళ్ళకి పర్మిషన్ కూడా ఇంటర్నేషనల్ పర్మిషన్ లైసెన్స్ కూడా ఉంది కాబట్టి దానికి కూడా వీళ్ళు సప్లై చేస్తారు. అలాగే ప్యాకింగ్ కూడా ఎక్కడికైనా పట్టుకెళ్ళడానికి ప్యాకింగ్ యూనిట్ కూడా ఉంది. అంటే ఫ్లైట్లోకి వెళ్ళాలంటే వేరే ప్యాకింగ్ చేయాలి కాబట్టి ఆ ప్యాకింగ్ యూనిట్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని పచ్చళ్ళు ఏంటంటే బెల్లం కూడా అనకాపల్లి బెల్లం, ఆర్గానిక్ బెల్లం, ఎటువంటి రసాయనికాలు వాడకంటే ఇప్పుడు అమ్ముతున్నారు కాబట్టి అంతా పూర్తిగా ఆర్గానిక్ టైప్లో ఈ పచ్చళ్ళన్నీ కూడా తయారు చేస్తున్నారు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని పాయకరావుపేటకి వీళ్ళకి మంచి ఈ అమోఘాస్ పచ్చళ్ళ చికెన్ కిచెన్ వాళ్ళకి అందరూ కూడా సహకరించాలని గ్రామస్తులు అలాగే ఎంప్లాయీస్కి ఈ సందర్భంలో తెలియజేస్తూ మరొకసారి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సక్సెస్ఫుల్గా ముందుకు నడాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. అమోఘస్ కిచెన్ అని మొత్తం veg, non veg pickles business start చేసామండి. ఇందులో ఏంటంటే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఏమీ లేకుండా మా ఓన్ ఫార్ములాతో డెవలప్ చేసుకుని ఇప్పుడు అందరికీ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తక్కువ రేట్లో వెజ్, నాన్ వెజ్ పికిల్స్ మేము దగ్గర దగ్గర ఇరవై ఐదు ఐటమ్స్ వరకు అందిస్తున్నామండి. అలాగే మన తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతాలకి ఫ్రీగా డోర్ డెలివరీ చేయబడుతుందండి, ఏ ఆర్డర్ అయినా సరే. అలాగే మేము ఎప్పటి నుంచో ఈ పచ్చళ్ళ వ్యాపారంలో ఉన్నాం. అలాగే పచ్చళ్ళు పెట్టడంలో కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. అందువల్ల మా సొంత ఫార్ములాతో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా, మా ప్రత్యేకత అయితే ప్రిజర్వేటివ్స్ లేకుండా, టేస్టింగ్ సాల్ట్ లేకుండా ఎక్కువ రోజులు ఉండేలాగా మేము పచ్చళ్ళు తయారు.